జల్పల్లి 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 3-4 రోజుల నుంచి మీడియాలో ఒక్కటే హడావిడి. కారణం సీనియర్ నటుడు మంచు మోహన్ బాబు కుటుంబంలో విభేదాలు. ఈ ఇంటిలో వాటా కోరుతూనే మోహన్ బాబుకు ఆయన చిన్న కుమారుడు మనోజ్కు విభేదాలు వచ్చాయంటారు. మోహన్ బాబు కుమార్తె మంచు లక్ష్మి దీనిపై హోమ్ టూర్ కూడా చేశారు. తన తండ్రికి 6 పెద్ద ఇల్లు ఉన్నాయని ఆమె చెప్పారు. అయితే సీనియర్ నటుడు మంచు మోహన్ బాబు కుటుంబంలో విభేదాలు, ఇంట్లో వాటా కోరుతూనే మోహన్ బాబుకు ఆయన చిన్న కుమారుడుకు మనోజ్కు విభేదాలు వచ్చాయంటారు. దీంతో అసలు ఏమిటి జల్పల్లి నివాసం అని ప్రజల్లో విపరీతమైన ఆసక్తి ఏర్పడింది. ఏడాది సెప్టెంబర్లో మోహన్ బాబుకు చెందిన జల్పల్లిలోని నివాసంలో భారీ చోరీ జరిగింది. నగదు, విలువైన బంగారం, ఆభరణాలు చోరీకి గురైనట్లు తెలుస్తోంది. నాయక్ అనే పని మనిషి 10 లక్షల బంగారం ఆభరణాలతో పారిపోయాడని మోహన్ బాబు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు గంట వ్యవధిలోనే కేసును ఛేదించారు. నాయక్ను తిరుపతిలో అదుపులోకి తీసుకున్నారు. MohanBabuFamily వివాదంతో జల్పల్లి ఎక్కడుంది అని అందరూ సెర్చింగ్ మొదలుపెట్టారు. వాస్తవానికి ఇది హైదరాబాద్ శివారు, బెంగళూరు హైవేకు దగ్గరగా శంషాబాద్ శివారులో ఉంది. అంతర్జాతీయ విమానాశ్రయం ఉన్న శంషాబాద్ పరిసరాల్లో మోహన్ బాబు ఈ భారీ భవనాన్ని నిర్మించుకున్నారు. హైదరాబాద్ రణగొణ ధ్వనులకు దూరంగా మోహన్ బాబు కుటుంబం అంతా ఇక్కడ ఉంటున్నారు. ఆ మధ్య మోహన్ బాబు కుమార్తె మంచు లక్ష్మి దీనిపై హోమ్ టూర్ కూడా చేశారు. తన తండ్రికి 6 పెద్ద ఇల్లు ఉన్నాయని ఆమె చెప్పారు. మోహన్ బాబు జల్పల్లి ఇల్లు చుట్టూ పచ్చటి నేచర్ ఉంది. డ్రోన్ షాట్ల ద్వారా చూస్తేనే 2 స్విమ్మింగ్ పూల్స్ కనిపిస్తాయి. రాజప్రసాదం లాంటి నిర్మాణం ఎటు చూసినా పచ్చదనంతో అలరారుతుంది. లోపల సైతం అద్భుతంగా ఉంది నిర్మాణం. పైగా శంషాబాద్ ఇప్పుడు బాగా డిమాండ్ ఉన్న ప్రాంతం. మైక్రోసాఫ్ట్ వంటి సంస్థలు డేటా సెంటర్లు ఏర్పాటు చేస్తున్నాయి. దీంతో మోహన్ బాబు జల్పల్లి నివాసం 100 కోట్ల పైనే ఉంటుందని అంటున్నారు. మనోజ్ ఈ బంగ్లాను కోరుతుండటంతో అతడు ఇవ్వనండంతో ఈ వివాదం చుట్టుముట్టుకుంది. కానీ అతడు భూమా మౌనికను వివాహం చేసుకోవడం నచ్చని మోహన్ బాబు విష్ణు దూరం పెట్టడంతో అసలు సమస్య వచ్చింది. ఈ బంగ్లా తన కష్టార్జితమని నచ్చిన వారికి ఇస్తానని మోహన్ బాబు అంటున్నారు. అయితే ఈ జల్పల్లి నివాసంపై వాటా అనేది మనోజ్ కోరడం పట్ల మోహన్ బాబు నచ్చక విష్ణుకే ఇవ్వాలని ఆయన అనుకుంటున్నాడని సినీ వర్గాల నుంచి టాక్ వినిపిస్తుంది. మంచు లక్ష్మి సైతం ఈ యొక్క జల్పల్లి నివాసం ఆ బంగ్లాలో వాటా కోరుతున్నట్టు సినీ వర్గాల నుంచి సమాచారం అందుతుంది. అయితే ఇస్తే ముగ్గురికి సమానంగా ఇవ్వాలని, లేదు అని అంటే ఎవరికీ చెందకూడదని మనోజ్ యొక్క అభిప్రాయమని సినీ వర్గాల నుంచి టాక్ వస్తుంది. అయితే ఈ వివాదంపై ఎప్పుడు ఏ విధమైనటువంటి మలుపు తిరుగుతుందా అని ప్రజలు సర్వత్రా ఆసక్తి ఎదురు చూస్తున్నారు. అయితే ఈ యొక్క అంశంపై, ఈ జల్పల్లి బంగ్లాపై, ఈ యొక్క మంచు వివాదంపై మీ యొక్క ఆన్సర్స్ని, మీ యొక్క కామెంట్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.